డెలివరీ డేట్ కంటే ముందు డెలివరీ చేయాలని అన్నారు. Is it safe for the baby? Normal delivery అయ్యే ఛాన్సెస్ ఉంటుందా లేదా సిజరీనే అవుతుందా? ఇలా ఎన్నో డౌట్స్ తోటి పేషెంట్స్ వస్తూ ఉంటారు. అసలు లేబర్ ఇండక్షన్ అంటే ఏంటి మేడం అని కూడా అడుగుతూ ఉంటారు. pregnancy అనేది forty weeks period of journey. Delivery date కూడా ఫార్టీ వీక్స్ కి నిర్ధారించడం జరుగుతుంది. థర్టీ సెవెన్ వీక్స్ తర్వాత బేబీకి లంగ్ మెచ్యూరిటీ అయిపోతుంది కాబట్టి ఆ తర్వాత ఎప్పుడు డెలివరీ అయినా కానీ బేబీ టాలరెన్స్ అన్నది బాగుంటది. నిజానికి వంద మందిలో తొంభై మంది ముప్పై ఏడు వారాల నుంచి నలభై వారాల మధ్యలో సహజంగా నొప్పులు వచ్చి డెలివరీ అవుతారు. సహజంగా నొప్పులు రాని వాళ్ళకి నొప్పులు రావడానికి టాబ్లెట్స్ పెట్టి ఆర్ ఏదైనా ఇంజెక్షన్స్ ద్వారా నొప్పులు వచ్చేలాగా చూసి డెలివరీ చేయటాన్ని లేబర్ ఇండక్షన్ అంటాం. ఏ ఏ కండిషన్స్ లో ఇలా లేబర్ ఇండక్షన్ చేయాల్సిన అవసరం ఉండొచ్చు? pregnancy లో medical problems like B P, sugar or jaundice ఉన్న వాళ్ళకి డెలివరీ డేట్ వచ్చిన తర్వాత కూడా నొప్పులు సహజంగా రాని వాళ్ళలో ఒక్కొక్కసారి నొప్పులు రాకముందే ఉమ్ము నీరు పడిపోతే హాస్పిటల్కి వస్తారు. అలాంటప్పుడు నొప్పులు సహజంగా రాని వేళ స్వెల్లింగ్ పెయిన్స్ రావటానికి మెడిసిన్స్ పెట్టి డెలివరీ చేయాలి. ఉమ్ము నీరు తక్కువగా ఉన్న వాళ్ళలో బేబీకి ఉమ్ము నీరు ద్వారానే ఆహారం వెళ్తుంది కాబట్టి ఉమ్ము నీరు తక్కువగా ఉండటం వల్ల సడన్ డెత్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి ముప్పై ఏడు వారాల తర్వాత కానీ ఉమ్ము నీరు తక్కువగా ఉంటే నొప్పులు రావడానికి మందు పెట్టి డెలివరీ చేయాల్సిన అవసరం ఉంటుంది. లేబర్ ఇండక్షన్ చేసిన తర్వాత సిజేరియనే చేయించుకోవాల్సిన అవసరం లేదు. సహజంగా నొప్పులు ఇంప్రూవ్ అయ్యి నార్మల్ డెలివరీ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటుంది. So don't worry about labour induction. Me doctor advice ని ఫాలో అవ్వండి.